నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా రామారెడ్డి నుండి కామారెడ్డి వెళ్లే ఆర్అండ్బి రోడ్ గొల్లపల్లి రోడ్డు వరకు ఆగస్టులో కురిసిన భారీ వర్షాలకు రోడ్డుకు ఇరువైపులా మొత్తం కొట్టుకుపోయి ప్రమాదకరంగా రోడ్డు పూర్తిగా డ్యామేజ్ కావడం జరిగినది. కామారెడ్డి జిల్లా కేంద్రం నుండి రామారెడ్డిపై నుండి రామారెడ్డి మండల కేంద్రంలోని పద్దెనిమిది గ్రామాల ప్రజలు రామారెడ్డి మండల కేంద్రంలో పుణ్యక్షేత్రమైన శ్రీ కాలభైరవ స్వామి, మద్దిగుంటలో వెలసిన బుగ్గ రామలింగేశ్వర స్వామి, అలాగే రామారెడ్డి మండల కేంద్రం నుంచి వెళ్లే భీమ్గల్ దగ్గర గల లింబాద్రిగుట్ట పుణ్యక్షేత్రము ఈ రోడ్డు మార్గంగా చాలా మంది ప్రజలు వెళ్లడం జరుగుతుంది.
మాచారెడ్డి మండల ప్రజలు కూడా రోజు వందలాది వాహనాలు పోతాయి. మళ్ళీ ప్రముఖ పుణ్యక్షేత్రాలైన కాలభైరవ స్వామి, బుగ్గ రామలింగేశ్వర స్వామి మరియు మన భీమ్గల్ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాలకు కూడా భక్తులు ఈ రోడ్డు పొంట వెళ్తుంది. ప్రభుత్వం స్పందించి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే స్పందించి ఈ రోడ్డు మరమ్మతులు వెంటనే చేయాలి. అదేవిధంగా గత రెండు సం మూడు సంవత్సరాల క్రితం నిర్మాణము శాంక్షన్ చేసిన బ్రిడ్జి కూడా ఇప్పటికీ నిర్మాణం చేయలే. గత వర్షాలకు వచ్చిన పంటలు నష్టపోయిన వారికి కూడా ఇప్పటికీ పంట నష్టపరిహారం ఇవ్వలే. ప్రభుత్వం ఎమ్మెల్యే గారు కళ్ళు తెరవాలి. ఎందుకంటే ఇంత దారుణంగా రెండేళ్ల నుంచి ఎన్నికలై ఇప్పటికీ ఎమ్మెల్యే గారు ఒక తట్టెడు మన్ను వేయలేడు, ఒక ఊరికొక బోర్ మోటారు, అదేవిధంగా ఓ సీసీ రోడ్ తప్ప ఇప్పటికీ మా రామారెడ్డి మండలానికి ఏం చేసినా పాపాన పోలే. కాంగ్రెస్ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళే నిరాశ నిస్పృహలు ఉన్నారు. ఉదాహరణకు మా నియోజకవర్గ స్థాయి నాయకుడు కూడా మొన్న వారికి ఇచ్చిన సీఎంఆర్ఎఫ్ చెక్కు చింపేసిందంటే ప్రభుత్వము ఎంత అసమర్థత, ఎంత దారుణంగా ఉందో తెలవాలి. ఇప్పుడు మా మండల్ జనరల్ సెక్రటరీ బుచ్చిరెడ్డి గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ మన సింగ్ గారు, మాజీ అధ్యక్షుడు సుధాకర్ గారు, మా మండల నాయకులు అందరి ఆధ్వర్యంలో ఇది పరిశీలించినాం. ఇది వెంటనే పూడ్చకపోతే పెద్ద ఎత్తున ధర్నా రాస్తారోకా చేస్తామని ఎమ్మెల్యే గారికి ప్రభుత్వంకు హెచ్చరిస్తున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
నువ్వు ఆయన ఇస్తాడు. ఉండు ఉండు మాట్లాడండి.
ఇప్పుడు ఏదైతే ఆగస్టులో వర్షాలు, భారీ వర్షాలు కురిసి రామారెడ్డి నుంచి గొల్లపల్లి వెళ్ళే రహదారి పూర్తిగా డ్యామేజ్ అయింది, ఈ కోతలకు గురైపోయింది. అయితే గత మొన్న జరిగిన కాలభైరవ స్వామి ఉత్సవాలకు వేలాది మంది భక్తులు వచ్చారు, ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, ఈ రోడ్డు పంటిన వచ్చారు. అతను మొత్తం పరిశీలించిండు. అయినా ఈ మూడు నెలలు అవుతుంది, ఇప్పుడు వర్షాలు పడి మూడు నెలలు అవుతుంది, అయినా కానీ ప్రభుత్వం కానీ అధికారులు కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ ఇంతవరకు కూడా చెల్లించ చెల్లించడం లేదు, స్పందించడం లేదు. అయితే రైతులు ఈ విధంగా ఇక్కడ నుంచి రైతుల యొక్క లారీలు, వడ్ల లారీలు మొత్తం ఇటే రైస్ మిల్ల కామారెడ్డికి వెళ్తాయి, చాలా ప్రమాదాలకు గురవుతున్నాయి. అయితే ప్రజలు ఏమన్నా కానీ ఏమన్నా కానీ అనే ఉద్దేశంతో ప్రభుత్వమే కానీ అధికారులే కానీ ఏం పట్టించడం లేదు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ రోడ్ల పని మరమ్మతులు కూడా చేయలేకపోతే వాళ్ళు ఏం ఏం అభివృద్ధి చేస్తారు? అసలు ప్రజలకు ఏమని చెప్తారు? అసలు ఇంత ఇంకా వాళ్ళకి ఇంకా ఎందుకు లోక ఇంకా వాళ్ళకు జ్ఞానాన్ని కల్పిస్తలేడు దేవుడు? ఆ కాలభైరవ స్వామి ఆ వాళ్ళ జ్ఞానాన్ని గ్రహించి కల్పించి వెంటనే ఈ ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఈ ఎమ్మెల్యే గారు కానీ చొరవ తీసుకొని ఈ రోడ్డు డ్యామేజ్ ఏదైతే ఏదైతే ఉన్నదో వెంటనే మరమ్మతులు చేపియాలి చేపట్టాలని చెప్పేసి, లేనేడల ఖచ్చితంగా రాబోయే రోజులలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేపట్టి చేపట్టి టీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు చేపట్టి ఈ రోడ్డు మరమ్మతులు పూర్తి చేసే వరకు మేము ఖచ్చితంగా ఎమ్మెల్యే గారిని కానీ అధికారులను కానీ నిలదీస్తామని చెప్పేసి మన రామారెడ్డి టీఆర్ఎస్ గ్రామ శాఖ తరఫు నుంచి, మండల శాఖ తరఫు నుంచి మేము హెచ్చరించడం జరుగుతుంది. జై తెలంగాణ.